సో హాయ్ అండి అందరికీ. అంటే వీడియో పెట్టకైతే ఛానల్ అవుతుంది, ఎందుకంటే కొద్దిగా రేగోడు అటు ఇటు బిజీగా ఉండే. సో నా వాయిస్ కూడా వెళ్ళిపోయింది మొత్తం కూడా. సో ఇది మా విలేజ్లో ఎట్లా ఉంటుంది అని చూపించడానికి వీడియో తీస్తున్నా నేను. సో ఇక్కడ ఇది ఆల్వా. సో ఆల్వా అనేది చిన్నగానే ఉంటుంది మా విలేజ్లో. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు ఫ్రంట్ ఇదంతా ప్లేస్ ఉంటుంది. సో ఇది ఫస్ట్ డే అయిపోయింది, బట్ థర్డ్ డే గంధం ఎక్కించినాము. సో గంధం ఎక్కించిన ఎట్లుంటుంది నేను చూపిస్తాను ఇప్పుడు మీకు ఇక్కడ. సో ఇది మాకు లోపల ఇట్లా బయట దర్గా ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలుసు ఈ దర్గా గురించి. Then ఇక్కడ చూడండి మా యొక్క సవార్లు అన్నట్టు. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. తల్లి బీ ఫాతిమా గారు పెద్దగా ఉంటారు. సో ఇక్కడ ఇంకా ఇదేమో కొత్తగా తీసుకొచ్చిన సవారి, అండ్ ఇవి ఇంకా పాతగా ఉన్నాయి కాసిందుల.
వీడియో తీస్తారు కొంచెం తీసుకురా.
సో ఇట్లాంటివి అన్నట్టు.
అఫ్రోజ్ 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 వీడియో తీస్తాను, ఆయన పట్టుకోరాండి.
సో గంధం అనేది ఇప్పుడే అయిపోయింది. మేము రేగోడ్ నుండి తెచ్చిన తల్వారు ఉంది కదా, సో తల్వార్ది. సో ఇది తల్వార్ అన్నట్టు
ఇది రేపు ఎందుకు, ఎల్లు ఎల్లుండి రండి.
ఇట్లా ఉంది. దీని మీద ఆయత వేయించి తీసుకొని వచ్చినాము. చూడండి ఇక్కడ ఇక్కడ మనకు ఆయతలు ఉన్నారు అన్నట్టు. సో యంత్రం వేయించి తల్వార్ అనేది తేవడం జరిగింది. సో ఇట్లుంటారు అన్నట్టు మనకు. సో ఇది అక్కడ ఆల్రెడీ వేసేసుకున్నాము. ఇక్కడ స్లో పెట్టేసి దీనికి పైన ఇట్లా మనకి తల్వార్కి ఇట్లా దీని క్యాప్ కూడా వచ్చింది. సో దీని క్యాప్ ఇక మనం దీన్ని రెడీమేడ్ అన్నట్టే, కాకపోతే దీన్ని చేయించేసి మనము ఆ యంత్రం అనేది వేపించడం జరిగింది. సో ఇక మా పళ్ళ మా పిల్లలందరూ ఇక మొత్తం సవార్లు తీస్తున్నారు. ఇక మొత్తం తాళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఇంకా టూ డేస్ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా. సో ఇట్లా అన్నట్టు. సో ఇది వ్యవస్థ ఇక ఇట్లా ఉంటుంది అన్నట్టు మా విలేజ్లో. సో ఆల్రెడీ గంధం ఎక్కించినాము, కాకపోతే మీకు చూపించడం మర్చిపోయినా నేను అసలు, ఇక నాకు ఆ థాట్ రాలేదు. సో అది మళ్ళీ ఎట్లా చేస్తామనేది జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తాను. సో చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. బట్ ఆల్రెడీ ఎక్కించేసా, ఎక్కించిన తర్వాత మీకు వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇట్లా ఇట్లా ఎక్కిస్తామని, బట్ ప్రాసెస్ అయితే అయిపోయింది కానీ చూడండి ఒకసారి ఎట్లా ఉంటుందో. సో ఇక్కడ ఏంటిది అని అంటే మీకు గంధం ఎట్లా ఎక్కిస్తామో చూపిస్తాము ఇప్పుడు. సో థర్డ్ డేకి ఇక్కడ మా కాడ గంధం ఎక్కిస్తాము. సో ఖచ్చితంగా ఎక్కియాలి. సో ఏ విధంగానే నేను క్లారిటీగా చెప్తా. సో ఇట్లా పట్టుకో. Then first ఒక మనం చిప్ప కానీ లేకపోతే కట్వార లాంటిది తీసుకోవాల్సి ఉంటుంది.
సాంగ్ ఆఫ్ చేయరా.
సో ఈ కట్వార తీసుకున్నాక మనం దీంట్లో చిన్నగా మనం ఏం తీసుకోవాలంటే గంధం ఉంటుంది చిన్నది ఒక్కడు నా ఫేస్ రాని అంటే వస్తుంది.
ముసాఫ్ సాంగ్ ఆఫ్ సాంగ్ ఆఫ్ చేయరా. వీడియో చేస్తాను డిస్టర్బ్. ఫేస్ వచ్చింది.
అయితే కొద్దిగా ఆపేసి అక్కడ ఆపు. కొద్దిగా గంధం అనేది మనం లైట్, నువ్వు సైడ్ ఉంటే లైట్ ఎడతారు అటు ఇటు నువ్వు ఇటు సైడ్, నాకే సైడ్, నా సైడ్, నా సైడ్, నా సైడ్, నా ఫేస్ ఫేస్ వస్తాయి కదా బోదా భయపడే భయపడే. సో కొద్దిగా గంధం తీసుకోవాలి. సో గంధం తీసుకొని మనం ఇట్లా కొద్దిగా తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకున్న తర్వాత మనకి దీంట్లో సెంట్ సెంట్ ఉంటుంది అన్నట్టు. సో సెంట్ యూజ్ చేయాలా, మనకి సెంట్ యూజ్ చేయడం జరుగుతుంది. సో మనకి సెంట్ ఉంటుంది కదా, సో సెంట్ అనేది అంటే వితౌట్ ఆల్కహాల్ సెంట్స్ ఉంటాయి. కొన్ని మనం పర్ఫ్యూమ్ తీసుకుంటే అలా ఆల్కహాల్ కలుస్తుంది. సో అట్లాంటిది వాడొద్దు. సో ఇట్లా మనం తీసుకొని ఇలా కలిపేసేయాలి సెంట్. సెంట్ వేసుకున్న తర్వాత మనకి రోజ్ వాటర్ ఉంటుంది, రోజ్ వాటర్.
బయటకు పోనీరా.
సో ఈ రోజ్ వాటర్ అన్నట్టు వాటర్ యూజ్ చేయవచ్చు, బట్ రోజ్ వాటర్ అయితే బెటర్.
చూస్తా.
సో ఈ రోజ్ వాటర్ వేసుకొని మనం ఏం చేయాలంటే కొద్దిగా ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నట్టు. సో మిక్స్ చేస్తే మనకి గంధం యొక్క సందల యొక్క అది తయారవుతుంది అన్నట్టు. సో అయిపోయినాక ఇట్లా మనం ఇక ఊదు ఊదు ఉంటుంది కదా, సో కొంచెం రెండు రవ్వలు ఊదు అనేది మనం తీసుకొని ఇలా కలపాల్సి ఉంటుంది, చిన్న ఒక రెండు రవ్వలు పొడి కొద్దిగా లైట్గా. Then అయిపోయిన తర్వాత ఈ ఊదు అనేది మనకి ఐదు రకాలు ఉంటుంది అన్నట్టు. సో మేము ఐదు రకాల ఊదు మిక్స్ చేసి వాడతాము. జనరల్గా బయట ఊదు అని అంటే డిఫరెంట్గా ఉంటుంది, కానీ మేము ఐదు రకాలు వాడతాము. సో మనం పొగ వేసేసి మనం కొద్దిగా ఫాతియా చదివేసి, ఫాతియా అంటే తెలుసు కదా, నా వీడియోస్లో ఉంటుంది ఆల్రెడీ మీకు. సో ఫాతియా చేసి మనం గంధం అనేది ఇట్లా చల్లాల్సి ఉంటుంది. ఇట్లా ఇట్లా మన పేర్లు రాయడం అయినా ఏం కాదు, లేకపోతే మనం ఇట్లా చల్లాల్సి ఉంటుంది. సో ఇట్లా మనము గంధం అనేది ఎక్కిస్తాం అన్నట్టు. సో గంధం రాసిన తర్వాత మళ్ళీ బయట దర్గాకి వస్తాం మేము. సో బయట ఇక తల్వారికి కానీ మొత్తం ఎక్కిస్తాము. Then బయట దర్గా ఉంటుంది, మీకు ఇక్కడ దర్గా ఉంటే దర్గా కూడా మీరు గంధం ఎక్కియాల్సి ఉంటుంది. సో అట్లా అన్నట్టు ఇట్లా గంధం తీసుకొచ్చి దర్గాకు మనం ఇట్లా వేయడం అనేది జరుగుతుంది. సో దర్గాకు గంధం ఎక్కిస్తాం అన్నట్టు. సో కింద రాస్తాము మెయిన్గా, దర్గా లోపల సంద లోపల మనం ఇట్లా రాయడం అయితే జరుగుతుంది. సో ఇట్లా రాసిస్తాము. ఇట్లా మనం గంధం ఎక్కించేసి మనం ఫాతిహా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫాతిహా ఆల్రెడీ మీకు వీడియో ఉంది కాబట్టి క్లారిటీగా అవసరం లేదు. అసలు ఫస్ట్ రోజు తీసే ఉండే, ప్రతి మూమెంట్ క్యాప్చర్ చేద్దామని ఉండే, సో మిస్ అయింది. బట్ ఇప్పటి నుంచి క్లారిటీగా ప్రతి మూమెంట్ మేము ఏం చేస్తామనేది క్లారిటీగా నేను వీడియో తీసి పెడతాను. సో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది పండగ ఎట్లా చేస్తామనేది. సో ఇంకా ఈ టూ డేస్ అనేది గ్యాపే ఉంటుంది. ఇంకా రేపు ఎల్లుండి ఇక నార్మల్గానే ఉంటుంది. సో మళ్ళీ ఫస్ట్ తారీఖు ఈవినింగ్ మనం మట్కీలు అంటాం కదా, మట్కీలు అంటాము, సరిగద్దు అంటాము. సరిగద్దు వచ్చిన తర్వాత మనకి ఇక ప్రాసెస్ అనేది క్లారిటీగా మీకు చెప్తాను. సో ఇది ప్రాసెస్. సవార్లకి గంధం ఎక్కడం అనేది మేము ఖచ్చితంగా మ్యాండేటరీ. సో ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. మూడొద్దులకైనా లేకపోతే ఐదులకైనా గంధం ఎక్కేయాల్సి ఉంటుంది. సో గంధం ఎక్కిస్తేనే వాళ్ళకి కొద్దిగా శక్తి అనేది, వాళ్ళకు నిమ్మలం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా గంధం అనేది ఎక్కియండి. నేను ప్రాసెస్ చెప్పినా కదా. సో ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్లో పెట్టండి, నేను క్లారిటీ ఇస్తా. సెంట్ మాత్రం వితౌట్ ఆల్కహాల్ వాడాలా. సో గంధం మనకు రోజ్ వాటర్ వాడడం లేదు, లేకపోతే ఫ్రెష్ వాటర్ వాడడం లేదు. Then ఐదు రకాల ఊదు వాడతాం, ఎందుకంటే మనం కొత్తగా రావడానికైనా లేకపోతే సవార్లు ఫస్ట్ తీసేటప్పుడైనా ఐదు రకాల ఊదు అనేది మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ దొరకకపోతే మూడు రకాలని యూజ్ చేయొచ్చు. సో అది ఊదు అనేది యంత్రంలో కూడా మనం యంత్రం రాసేటప్పుడు ఐదు రకాల ఊదు అనేది వాడతాం.